కొన్ని రకాల టాబ్లెట్స్ యూజ్ చేసిన వాళ్ళకి డెఫినెట్గా ఎసిడిటీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవునండి.
ఎందుకంటే ఏ టాబ్లెట్ ఇచ్చినా సరే ఫస్ట్ గ్యాస్ టాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది.
ప్యాంటోప్రజోల్ ఇస్తున్నారు. అవును.
ఎందుకు ఇలా అంటే యాంటీబయాటిక్స్కి ఉండే పవర్ వల్ల?
పవర్ కన్నా మన సిస్టమ్ ఆఫ్ అడ్మినిస్ట్రేటింగ్ మెడిసిన్స్ మారిపోయిందండి.
హ్మ్.
ఫస్ట్ ఏంటి, ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు అప్పుడు క్రోసిన్ ఏదో ఇచ్చేవాళ్ళు, ఒక పారాసెటమాల్ ఇచ్చేవాళ్ళు, అయిపోయేది.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఒక తలనొప్పి వచ్చినప్పుడు ఆ టైంకి ఎనసిన్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఏదొచ్చినా సరే ఒక కోర్స్ కింద ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అందులోని ఈ డిసీజెస్ వచ్చేవి కొంచెం బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉన్నప్పుడు యాంటీబయాటిక్ వాడతాం.
హ్మ్.
యాంటీబయాటిక్ వాడినప్పుడు ఏమవుతుందంటే not only the microbes in the body, మనకి డైజెషన్ సెవెంటీ పర్సెంట్ మైక్రోబ్స్తోనే అవుతుంది ఇంటెస్టైన్లో.
హ్మ్.
అంటే గుడ్ గుడ్ బ్యాక్టీరియా, ప్రోబయోటిక్స్ అంటాం కదా, అది వాటిని కూడా చంపేస్తుంది antibiotic.
హ్మ్. Okay.
So administration through tablets కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ బ్యాక్టీరియల్ లోడ్ వెళ్ళిపోతే సడన్గా డైజెస్టివ్ కెపాసిటీ పడిపోతుంది, it drops down by fifty percent.
హ్మ్.
So దానికి స్లోగా బిల్డ్ చేసుకునేంత వరకు తప్పదు అది.
ఓకే.
అంటే మంచి ఫుడ్ తీసుకుంటా, బట్ ఈ టైంలోనే ఏదైతే అసిడిటీ వచ్చి ఇదంతా అవుతుంటుందో దానికి ఇబ్బంది పడకూడదు మళ్ళీ జనాలు, అందుకని ఇది కూడా ఇచ్చేస్తున్నారు.
హ్మ్. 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 కొంచెం కొంచెం వాటర్ తాగుతూ ఉండాలి. ఓకే.
రెండోది వచ్చేసి మనకి daily use tablets, especially diabetes and heart ప్రాబ్లమ్స్కి, అంటే బీపీ కోసం రెగ్యులర్గా ఇస్తున్నారు, థైరాయిడ్ కూడా.
హ్మ్. హ్మ్. థైరాయిడ్. హ్మ్. థైరాయిడ్ టాబ్లెట్ రెగ్యులర్‌గా వాడతారు. హ్మ్.
సో ఈ మూడు ఏంటంటే ఈ మూడిటికి ఫోటాన్ ఇన్హిబిటర్స్ అంటాం, అంటే ప్రోటాన్ ఇన్హిబిటర్స్.
హ్మ్.
మనకి ఏదైతే కడుపులోని యాసిడ్ క్రియేట్ అవుతుందో దాన్ని సప్రెస్ చేస్తుంది.
హ్మ్.
సో అన్ఈవెన్ టైమ్స్లో అది యాసిడ్ రిలీజ్ అవుతుంటుంది.
ఓకే.
అంటే బేసికల్గా మెటబాలిజంని స్లగ్గిష్ చేస్తుంది, లేకపోతే మెటబాలిజంని సడన్గా బూస్ట్ చేస్తుంటాయి.
హ్మ్.
సో ఇట్లా మార్పులు చేర్పులు జరిగినప్పుడు అవి డైజెస్టివ్ సిస్టమ్ని కూడా ఎఫెక్ట్ చేస్తుంటాయి.
హ్మ్.
సో అందుకని ఆ రియాక్షన్ నుంచి సబ్సైడ్ చేయడానికి ట్యాబ్లెట్స్ ఇస్తుంటారు.
హ్మ్. ఓకే. మరి ఎసిడిటీ సమస్యతో బాధపడే వాళ్ళకి ఫ్లవర్ థెరపీ అనేది ఏ విధంగా యూజ్ అవుతుంది? అసలు ఎంతవరకు రిజల్ట్ వస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి.
Hundred percent. Okay.
కాకపోతే
హ్మ్.
మెడిసిన్ మేము ఇవ్వగలం, దాంతోనే అసిడిటీ తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
కానీ తిరిగి రాకుండా చూసుకోవడం వాళ్ళ బాధ్యత.
వాళ్ళ బాధ్యత. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వచ్చింది అసిడిటీ?
హ్మ్.
వస్తుంటుంది, కానీ ప్రాబ్లంగా ఎందుకు మారింది అది చూసుకోవాలంటే ఎక్కువ తింటున్నామా, ఆహారం మంచి ఆహారం తీసుకోవట్లేదా, మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేదా, మన ఎమోషన్ కరెక్ట్గా లేదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అసిడిటీ ఏంటి బేసికల్గా మా ఫ్లవర్ థెరపీలో మేము చక్రాలు, నాడులు, బాడీ మెటబాలిజం మీద పనిచేస్తాయి మన మెడిసిన్స్.
హ్మ్. హ్మ్.
సో మణిపుర చక్రంలో ఇంబ్యాలెన్స్,
ఓకే.
సో అగ్ని కరెక్ట్గా లేదు.
హ్మ్.
సో అగ్నికి ఏంటి, ఇప్పుడు కొంత కార్బోహైడ్రేట్ ఉండాలి, కొంత ఫ్యాట్ ఉండాలి, కొంత ప్రోటీన్ ఉండాలి, దేన్నన్నా డైజెస్ట్ చేసుకోగలగాలి.
హ్మ్.
మనది అది ఇంబ్యాలెన్స్ అయినప్పుడు కొన్ని పదార్థాలని వాటిని డైజెస్ట్ చేసుకోలేదు.
హ్మ్.
ఆ డైజెస్టివ్ ఇంబ్యాలెన్స్ని ఏదైతే ఉందో మన మెడిసిన్ రెక్టిఫై చేస్తుంది. మణిపుర చక్రాన్ని మళ్ళీ యాక్టివేట్ చేసి డైజెషన్ని కరెక్ట్గా చేస్తుంది.
హ్మ్.
కాకపోతే మేము అందరికీ సజెషన్ ఇస్తాం, ఈ డైట్ తీసుకోండి.
హ్మ్.
కొంతమందికి ఏదైనా ఎమోషనల్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి కౌన్సిలింగ్, వాళ్ళకి వేరే మెడిసిన్ కూడా ఇస్తాము.
ఓకే.
సో ఎమోషన్ క్లియర్ చేసుకోవాలి.
హ్మ్.
బట్ మన గ్యాస్ట్రిక్ మెడిసిన్ ఏదైతే ఉందో కంపల్సరీ యాసిడిటీని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్.
అండ్ ఈవెన్ మనకి ఇది రెగ్యులర్గా వాడుతుంటారు కదా Diabetes పేషెంట్స్ కానీ, Heart problems ఉన్న వాళ్ళు కానీ, వాళ్ళకి కూడా మన గ్యాస్ట్రిక్ మెడిసిన్ ఇచ్చి ట్యాబ్లెట్స్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ కూడా దాన్ని నలిఫై చేయగలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.